నేను త్వరలో ఇండియాకు వస్తున్నా కాబట్టి ప్రతిరోజు నా దగ్గర ఉన్న రూపాయి 2 రూపాయలు అయితే ఈ హుండీలో అయితే దాపెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఇండియాకు వచ్చే సమయం అయితే తొందరపడింది. ఈ హుండీలో డబ్బులు ఎంత ఉన్నాయని చెప్పి చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకు హుండీ అనేది నేనే సొంతంగా తయారు చేసుకున్నాను అనమాట. ఎంతో ఇష్టంగా తాగే చాయ్ అనేది దీంట్లో అయితే తెప్పించుకుంటారనమాట. దానికి వచ్చేసి ఇంకా నేనైతే ఇంకా హుండీ కొన్నికి డబ్బులు లేక దానికి ఒక హోల్ అయితే పెట్టేసి నా దగ్గర ఉన్న రూపాయి 2 రూపాయలు తీసి మొత్తం హుండీలో అయితే దాపెట్టుకున్నాను. ఇంకా నాకు వచ్చి కేవలం రంజాన్ నెలలో వచ్చిన డబ్బులు, అలాగే నా దగ్గర పని చేసిన డబ్బులు కాకుండా జీతం కాకుండా ఎక్స్ట్రా డబ్బులు అనమాట. ఏదన్నా అప్పుడన్నా రూపాయి 2 రూపాయలు వస్తూ ఉంటుంది. మొత్తం హుండీలోంచి బయటకు తీసిన తర్వాత ఏమైనా అయితే డబ్బులు అయితే నేను వచ్చి kuwait కి 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ నుంచి డబ్బులు పెట్టుకుంటే స్మార్క్ అవుతుంది. నా చేతిలో కనపడేది వచ్చేసి ఒక్కొక్కటి 100 దినార్ నోట్ అనమాట. స్మార్క్ ఏమైనా అయితే ఉంది. ఒక్కొక్క 100 దినార్ నోట్ వచ్చి మన ఇండియా డబ్బులో పోల్చుకుంటే 135 రూపాయలు అవుతుంది. అలాగే దాంతో పాటు ఒక 5 రూపాయల నోట్లు కూడా 2, 10 రూపాయల నోట్ ఒకటి అయితే ఉంది. 10 రూపాయల నోటు చూసుకుంటే 2800 అవుతుంది. ఇంకా 5 రూపాయల కాగితం వచ్చి 1400 అవుతుంది. దినార్ వచ్చేసి 279 రూపాయలు ఉంది. ఇంకా దాంతో పాటు పొడి చిల్లర కూడా అయితే ఉంది. మొత్తం వచ్చి ఎంచుకున్న తర్వాత ఏమైనా డబ్బులు అయితే హుండీలో ఉన్న డబ్బులు మొత్తం మన ఇండియా డబ్బులో పోల్చుకుంటే ఎంత ఉంటాయో తప్పకుండా గ్రేట్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియోకి like చేసి subscribe చేసుకొని మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుంటా ఉంటా. బాయ్.